ప్రజెంట్ వర్గీకరణను మీద మాట్లాడతా, క్రిమిలేయర్ మీద మాట్లాడతాను. వర్గీకరణ సమస్య ఎందుకు వచ్చింది? ప్రధానంగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో కాన్షీరామ్ గారి మూమెంట్ ఏదైతే మా ఇప్పటిదాకా గురువు గారు చెప్పారు, నారగోన్ గారు నేనైతే గురువులాగా చూస్తాను, ఎందుకంటే మాకు ఆయన బహుజన పాఠాలు నేర్పాడు. ఆయన బిఎస్పిలో మేము పుక్కులు పట్టుకొని పోయి రాసుకునేది సార్ మాట్లాడుతూ ఉంటే. కాబట్టి ఆ గురువుల దగ్గర మేము ఇంకా చెప్పడం పెద్దగా ఉండదు కాబట్టి ఆయన చెప్పిన సిద్ధాంతం ఏదైతే ఉందో మొదటి నుండి నేర్చుకున్న వాళ్ళంగా. అయితే ఈ ఈ వర్గీకరణ ఉద్యమం ఎందుకు వచ్చింది అంటే ప్రధానంగా కాన్షీరామ్ గారి ఉద్యమాన్ని క్లోజ్ చేయడానికి. కాన్షీరామ్ గారి Bahujan Samaj Party సిద్ధాంతాన్ని, ఆయన ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో క్లోజ్ చేయాలంటే ఈ అగ్రవర్ణాలకి ఒక ఆయుధం వర్గీకరణ. నైన్టీ ఫోర్లోనే ఒక బలమైన శక్తి ప్రదర్శన జరిగింది. బలమైన శక్తి ప్రదర్శన జరిగిన తర్వాత వెంటనే కాంగ్రెస్ పార్టీ మేలుకొని ఏం చేసిందంటే ఈ మాదిగల సమావేశం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా వర్గీకరణ సమావేశం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ అదే నైన్టీ ఫోర్లో. అక్కడ వర్గీకరణ విషయం ఏబిసిడి అని మాట్లాడకుండా మాదిగలకు ఒక ఉప ముఖ్యమంత్రి పదవి, మాదిగలకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అక్కడికే క్లోజ్ చేసింది. సో తర్వాత ఏం జరిగింది, ముప్పై ఏళ్ళు నైన్టీ ఫోర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ముప్పై ఏళ్ళు పోయింది. ఎందుకంటే దళితులంతా కూడా మళ్ళీ ఎట్టి పరిస్థితిలో కలిసి రాజకీయ ఉద్యమాన్ని చేయొద్దు, బహుజన రాజ్యం అనొద్దు, మాలను మాదిగ తిట్టుకోవాలి, మాదిగను మాల తిట్టుకోవాలి. అదే ఆ ప్రభావంతో ఆదివాసీలు లంబాడీలను తిట్టాలి, లంబాడీలు ఆదివాసులను తిట్టాలి. నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావంటే నువ్వు దొంగవంటే నువ్వు దొంగవు. సో ఇవి ఎందుకు జరిగిందంటే ఇవాళ బహుజన ఉద్యమాన్ని క్లోజ్ చేయడానికి మాత్రమే జరిగింది అనేది మనం గమనించాలి. బహుజనులు రాజకీయ అధికారం వైపు రాకుండా ఉండాలంటే నిరంతరం వాళ్ళు ఈ రాయితీ ఉద్యమాల వైపు పోవాలి, దాంట్లో వాళ్ళు అందులోనే కొట్లాడుకుంటూ ఉండాలి. ఆ అటువైపే అంటే మొత్తం మీడియా అటెన్షన్ కానీ, మీడియా డైవర్షన్ కానీ, సమాజ డైవర్షన్ కానీ అటువైపే ఉండేటట్టుగా ఇవాళ అగ్రవర్ణాలు బ్రహ్మాండమైన కుట్ర చేసినాయి. ఆ కుట్రలో మనమంతా పావులుగా మిగిలిపోయినాం. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు వాళ్ళకే అనివార్యంగా ఇవాళ వర్గీకరణ ఏదో ఒక రకంగా తీసుకురాకపోతే వాళ్ళకు ఓటు ఓట్లు పడే పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ దాన్ని ఏదో ఒక లాజికల్ కంక్లూజన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా పర్మనెంట్ సొల్యూషన్ అయితే అనుకోను నేను.
పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి? మాస్టర్ కీ మాత్రమే. What is the permanent solution for Bahujans? Political power is the master key to open any door of the democracy. ఇవాళ వర్గీకరణ కొట్లాట వల్ల రెండు లక్షల యాభై వేల బ్యాక్లాగ్ ఉద్యోగాలు మేము దాని గురించి కొట్లాడలేకపోయాం. కిరణ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ రెండు లక్షల యాభై వేల బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయని చెప్పాడు. అవి ఏమైనా ఇంతవరకు తెలియదు. ఇప్పుడు అవి నూట లక్ష యాభై వేలు ఆంధ్రప్రదేశ్కు జనరల్ జనరల్ కోటాలో కన్వర్ట్ చేశారు వాటిని, లక్ష ఉద్యోగాలు తెలంగాణకు కన్వర్ట్ చేశారు. సో వాళ్ళ కోటలో లక్ష యాభై వేలు పోయినాయి, లక్ష మన కోటలో వచ్చినాయి. కానీ అవి ఆ బ్యాక్లాగ్ కాదు, జనరల్గా వచ్చేసినాయి. జనరల్ ఉద్యోగాలుగా మార్చి ఆంధ్రాకు లక్ష యాభై వేల ఉద్యోగాలకు ప్లస్ తెలంగాణకు లక్ష ఉద్యోగాలు కేటాయించారు. మరి ఈ ఉద్యోగాలు ఎవరి? అవి ఆ ఉద్యోగాలు మనయే కదా, ఎస్సీ ఎస్టీలే కదా. మరి ఇప్పుడు ఓ ఓసీలకు అవి కేటాయించారు, జనరల్కి వెళ్ళిపోయినాయి అవి. అవి ఇప్పటిదాకా బ్యాక్లాగ్ పోస్టులు ఒక్కటి కూడా నింపబడలేదు. తెలంగాణ ఉద్యమ అంటే వర్గీకరణ ఉద్యమ ఫలితంగా ఇంతవరకు మనకు ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ కూడా ఫిలప్ కాలేదు తర్వాత. సో దాంతో ఏమైంది, లక్షలాది ఉద్యోగాలు మనం కోల్పోయినాం. దానివల్ల కోట్లాది రూపాయలు మన కుటుంబాలకు రావాల్సిన డబ్బులంతా వృధా అయిపోయింది, వెళ్ళిపోయినాయి. సప్లాన్ నిధులు ఒకసారి ఒక ఇయర్కు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు ఒక్కొక్క ఇయర్కు ఎస్సీలకి. అలా ఎస్సీ ఎస్టీలకు తీసుకుంటే దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర నలభై నుండి యాభై వేల కోట్ల రూపాయలు అవి ఊరికే కేటాయింపులు చేశారు. కానీ అది ఎంతవరకు అమలైనాయి, ఎందుకు అమలైతలేవు అనే విషయం ఒక్కరోజు కూడా మాలమాదిగలకు అడగలేదు, దాని గురించి కొట్లాడలేదు. అట్లా ముప్పై ఏళ్ళుగా ఒక కొన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ కూడా మనం లాస్ అయినాం. అంతేకాకుండా ఇవాళ బడ్జెట్తో పాటు భూమి అనే సమస్య చర్చకు రాలే. మూడు ఎకరాల భూమి ఇస్తాన్న కేసీఆర్ ఆ అంశం గురించి మనం మాట్లాడలే. ఆయన ఎన్ని ఎకరాలు ఇచ్చిండు అనే దాన్ని పట్టించుకోలే. దానివల్ల ఒక్కొక్క ఎకరం కనీసం కోటి రూపాయలు వేసుకున్నా మనకు మూడు ఎకరాలు అంటే మూడు కోట్ల రూపాయల ఆదాయం రావాల్సి ఉండే. అట్లా మనకి అరవై నాలుగు లక్షల ఎకరాల భూములు పంచాల్సి ఉండే ఆయన. కానీ ఆయన పంచింది ఎంత? పంచింది ఎంత? తొమ్మిది వేల ఎకరాలు. అది కూడా ఎవరిది? రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన అలాట్ చేసిన భూమి ఈయన పంచిండు. సో దాంతో ఏమైంది, ఇవాళ ఆ భూమికి వాల్యూ ఈ ఈ రోజు తీసుకుంటే, ఇవాళ పొద్దున యాక్చువల్గా నిన్నే అనుకుంటా నేను, అసైన్ భూములకు సంబంధించి ఒక సమావేశం పెట్టారు.
పదహారు లక్షల ఎకరాల భూమి దళితుల భూమి ఆక్రమి ఇవాళ కబ్జాకు గురైపోయింది. అసైన్ భూమి అంతా కూడా ఆయన ల్యాండ్ పూలింగ్ పేరుతోని టోటల్ అవంతా కూడా కేసీఆర్ హయాంలో దాన్ని ఏం చేశాడంటే అది గుంజేసుకొని కంపెనీలకు కొన్ని ఇచ్చేసుకున్నాడు, తర్వాత కొంతకాడ ఆ సమాధులకు ఇచ్చేసుకున్నాడు, తర్వాత రైతు బజార్లకు ఇచ్చేసుకున్నాడు. ఇట్లా పదహారు లక్షల ఎకరాల భూమి ఎటు పోయిందో తెలియదు, లెక్కలు లేవు దానికి, ఇంతవరకు సరి అయిన పొజిషన్ ఇవ్వలేదు. మన భూమి అంతా ఒకవేళ అది పంచుంటే, దాని గురించి కొట్లాడి ఉంటే పదహారు లక్షల ఎకరాలు అంటే ఇవాళ దాదాపు ఆ భూమి అంతా కొన్ని కోట్ల మంది దళితులకు, ఓ ఓబీసీలకు, మైనార్టీలకు వచ్చేది, ట్రైబల్స్కి వచ్చేది అంతా. దాని గురించి కూడా ఈ వర్గీకరణ ఉద్యమం వల్ల మనం కొట్లాడలేదు. సో ఆ రకంగా చెప్పుకుంటూ పోతే సినిమా ఇండస్ట్రీలో వాటా లేదు, ఫార్మా ఇండస్ట్రీలో వాటా లేదు, రియల్ ఎస్టేట్లో వ్యాప వ్యాపారంలో వాటా లేదు, జలయజ్ఞంలో వాటా లేదు, ప్రైవేట్ కాంట్రాక్ట్లో లిక్కర్లో వాటా లేదు. అంటే ఎక్కడైతే ఆదాయ వనరులు ఉన్నాయో, ఎక్కడైతే కోట్లాది రూపాయల ఆదాయ వనరులు ఉన్నాయో అక్కడెక్కడ కూడా మనం లేము. మన పొద్దస్తమానం మాలోడు తిన్నాడు దొంగ, మాదిగోడు దొంగ, లంబడోడు దొంగ, ఎరకలోడు దొంగ, ఇంకా గోండోడు దొంగ. అసలు దొంగ అనే పాటిని మనం మర్చిపోయి కమ్మోడు దొంగ, రెడ్డోడు దొంగ, బాపనోడు దొంగ అనేది పక్కన పడేసి ముప్పై ఏళ్ళుగా పాపం మనకు మనం తిట్టుకోవడమే సరిపోయింది. సో దాంతో లక్షల కోట్ల రూపాయలు రావాల్సిన బడ్జెట్ రాలేదు, లక్షల కోట్ల ఆదాయం మనకు పోయింది, చివరికి ఉద్యోగాలు కూడా రాలేదు. సో ఈ రకంగా మనం ఆ వర్గీకరణ ఉద్యమం వల్ల లాభం పొందామా, నష్టం పొందామా? ఈ మంద కృష్ణ మాదిగ మొత్తం అగ్రవర్ణాలకు అమ్ముడు పోయి, దాసోహం అయిపోయి, బానిస అయిపోయి, మనువాదానికి బానిస అయిపోయి బహుజన సమాజాన్ని ఇవాళ బానిస సమాజంగా మార్చడానికి ఆయన ప్రయత్నం చేస్తుంటే ఆయనకు భయపడుతూ మా మాట్లాడాల్సిన వాళ్ళు మేధావులు మాట్లాడకుండా ఇవాళ ఎందుకో మంద కృష్ణ మాదిగ మన సమాజాన్ని పర్మనెంట్ బానిసత్వంలో నెట్టేస్తుంటే మాట్లాడకుండా ఉన్నారు. ఎందుకు ఈ హరగోపాలు, బాలగోపాలు, ఈ హరగోపాల్ లాంటోడు, కోదండరామరెడ్డి లాంటోడు, ఇంకోడు ఇంకోడు వచ్చి వాడు మా మాలలు దొంగలంటే వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. ఆ మా అన్వర్ ఖాన్ సాబ్కు తెలవాలి, పొద్దుస్తే మనం ప్రొఫెసర్ హరగోపాల్ ఏమంటే తిరుగుతూ ఉంటాడు. ఆ నేనైతే హరగోపాల్ కానీ లేదంటే ఈ అగ్రవర్ణ దొంగల మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరికి నేను ఎప్పుడు కూడా వాళ్ళకు సపోర్ట్గా ఉండను, వాళ్ళను నిరంతరం ప్రశ్నిస్తా. ఒక వెలమోడు పోయి రెడ్డోడు అధికారంలోకి వస్తేనట తెలంగాణలోనట ప్రజాస్వామ్యం వర్ధిల్లిందట. ఈ కొడుకులు ఇచ్చే స్టేట్మెంట్ ఎట్లుంటదంటే ప్రజాస్వామ్యం వర్ధిల్లిందంటారు. మరి మా అన్వర్ ఖాన్ సార్ చెప్పాలి, మరి ఎలమోడు పోయి రెడ్డోడు అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం వర్ధిల్లినట్ట కాదా?
మరి ఎట్లా ప్రజాస్వామ్యం వర్ధిల్లినట్టు, ఏ రకంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లిందో ఇవాళ నేను డైరెక్ట్గా క్వశ్చన్ చేశాను ఆ Prof Haragopal అండ్ ప్రొఫెసర్ కోదండరామరెడ్డిని. అరే నాకు మేధావి అనటోడు ఇద్దరు పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్లే ప్రజాస్వామ్యానికి అర్థం చెప్పాలి నాకు. వాళ్ళు వాళ్ళిద్దరు కూడా. What is democracy Professor Haragopal, Professor Kodandarama Reddy? ఒక ఎలమోడు పోయి ఒక ఎలమ రాజ్యం పోయి రెడ్డి రాజ్యం వస్తే ప్రజాస్వామ్యం వర్ధిల్లినట్ట? బహుజన రాజ్యం వస్తే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందా? ఏది ప్రజాస్వామ్యం అంటే? ఈ రకంగా మనల్ని మేధావులు అనే వాళ్ళు తప్పుదారి పట్టేయడం, కుల సంఘాల నాయకులు తప్పుదారి పట్టేయడం, ఈ రకమైన వాదనలు చేయడం, ఇవాళ అంటరాని వాళ్ళుగా ఉన్న మనల్ని ఒకే గొడుగు కింద మనల్ని అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ ఆ అంటరానితనం పోనంత కాలం మన క్రిమిలేయర్ వర్తించదని చెప్పి ఆయన రాజ్యాంగ నిర్మాత వ్యతిరేకించిన క్రిమిలేయర్ కావాలంటాడు, సుప్రీంకోర్టు క్రిమిలేయర్ పెట్టాలంటది. అలాగే మంద కృష్ణ మాదిగ క్రిమిలేయర్ పెట్టాలంటాడు. మళ్ళీ వీళ్ళు సపోర్ట్ చేస్తారు ఈ మేధావులు అనేటోళ్ళు, సోకాళ్ళు మేధావులు అనేటోళ్ళు. అరే నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఆ మంద కృష్ణ మాదిగ ఉద్యమం స్టార్ట్ చేయకముందే తొమ్మిది మంది జడ్జిలు ఇందిరాశాని కేసులో స్పష్టంగా చెప్పిర్రు, క్రిమిలేయర్ ఎస్సీ ఎస్టీలకు వర్తించదు అని చెప్పారు. భారత సర్వోన్నత న్యాయస్థానంలో తొమ్మిది మంది జడ్జిలు చెప్పారు ఆ మాట. నేను చెప్తున్న మాట కాదు. ఏబిసిడి బీసీలకు చేసుకోవచ్చు, అది స్టేట్ పరిధిలో ఉంటుంది, వాళ్ళు స్టేట్ లిస్ట్లో ఉంటారు. ఎస్సీ ఎస్టీలకు ఎట్టి పరిస్థితుల్లో ఏబిసిడి చేయడం కుదరదు వాళ్ళని, వాళ్ళు కేంద్ర పరిధిలో ఉంటారు కాబట్టి వాళ్ళు పార్లమెంట్ మాత్రమే చేయాలని చెప్పేసి నైన్టీన్ నైన్టీ ఫోర్లో నైన్టీ టూలో సారీ నైన్టీన్ నైన్టీ టూలోనే సుప్రీంకోర్టు తొమ్మిది మంది జడ్జీలు ధర్మాసనం చెప్పింది ఇందిరాశాని కేసులో. నైన్టీ ఫోర్లో ఉద్యమం స్టార్ట్ చేశాడు మంద కృష్ణ మాదిగ. రెండు వేల ఇరవై నాలుగులో మీట్ the press కార్యక్రమం మొన్ననే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడతాడు, నాకు తెలియదు బీసీలకు ఏబీసీడీ అయినట్టుగా ఎస్సీలకు అయితే అనుకో నేను ఉద్యమం మొదలుపెట్టినా, ముప్పై ఏళ్ళ తర్వాత మాట్లాడతాడు ఆ మాట, నాకేం తెలియదు బీసీలకు ఏబీసీడీ అయినట్టుగానే ఎస్సీ ఎస్టీలకు కూడా అవుతుంది అనుకోని నేను మొదలుపెట్టినా, నాకు తర్వాత తెలిసింది ఏబీసీడీ ఎస్సీ ఎస్టీలకు కాదు పార్లమెంటే చేయాలన్న విషయం నాకు తర్వాత తెలిసింది అని చెప్పేసి అంటాడు ఆయన. అందుకే ఆయన నీకు చదువు రాదు, నువ్వు నువ్వు చదువులేనోడు అని చెప్పేసి, నీకు అవగాహన లేదని చెప్పేసి మాట్లాడింది. నేను ఆ పదం ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది చదువు గురించి అంటే ఈ విషయం మనకి ముప్పై ఏళ్ళు మూడు తరాలు నాశనం అయిపోయినాయి, లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ రావాల్సిన బడ్జెట్ రాలేదు, ఇవాళ రావాల్సిన వాటా రాలేదు. మాదిగలకు రెండు ఎంపీ సీట్లు తగ్గిపోయినాయి ముప్పై ఏళ్ళ తర్వాత, మాదిగలకు ఆరు ఎమ్మెల్యే సీట్లు తగ్గిపోయినాయి ముప్పై ఏళ్ళ పోరాటం తర్వాత.
పెరగాల తగ్గాలన్నా? మాదిగ మాదిగ ఉద్యమం ఒకవేళ బలమైందంటే, రాజకీయ ఇప్పుడు మాదిగ ఉద్యమం చాలా బలమైందంటే సీట్లు పెరగాల తగ్గాలన్నా? ఆరు ఎమ్మెల్యే సీట్లు తగ్గిపోయినాయి మాదిగలకు, రెండు ఎంపీ సీట్లు తగ్గిపోయినాయి మాదిగలకు. అంటే మాదిగలకు ఈయన ఉద్యమం వల్ల పెరిగిందా, రాజకీయ ప్రాతినిధ్యం తగ్గిందా? మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు, ఇద్దరు రెండు మంత్రి పదవులు కావాలి మాదిగలకు. ఇలా దామోదర నరసింహ అంటాడు మాదిగ కాదు, ఆయన మోచి దమ్ముంటే మాదిగ అని చెప్పుకోమంటాడు. అరే ముప్పై ఏళ్ళు ఆయన సంకనాకినావు నువ్వు, ఆ కడియం శ్రీహరి సంకనాకింది నువ్వే, ఆ దామోదర నరసింహ సంకనాకింది నువ్వే, ఏమి వాన్ సంకనే చంద్రబాబు గారి సంఖ ఈ సంఖ ఆ సంఖ లాకింది ఎవడు? నువ్వే కదా. మరి అప్పుడు గుర్తురాలేదు ఆయన కులం అంటే ఇలా ఆయనతో మొత్తం అయిపోయింది కాబట్టి ఇలా మొత్తం డైరెక్ట్ మోడీ దగ్గరికి పోతున్నావు కాబట్టి ఆ వీళ్ళతో పని అయిపోయిందని మళ్ళీ ఇలా ఆయన పనికిరాడు మంత్రికి అంటావు. ఇంత దుర్మార్గాలు నడుస్తుంటే మేధావులు అంటే వాళ్ళు మాట్లాడకుండా మౌనం వహిస్తూ ఆయన ఉద్యమం ఏదో గొప్ప ఉద్యమం అయినట్టుగా, ఆయన ఉద్యమం మాదిగలకు మొత్తం విముక్తి ఉద్యమం చేసినట్టుగా, లేదా రాజకీయ అధికారాన్ని తీసుకొచ్చినట్టుగా, లేకపోతే మాదిగలు ఎంతో లబ్ధి పొందినట్టుగా ఇవాళ మాట్లాడితే మాదిగ ద్రోహివి, లేదంటే మాలందుకు పుట్టినావా నువ్వు, నన్ను ట్రోలింగ్లు పెట్టడం. అరే నేను అంబేద్కర్ వాదిని, నేను అంబేద్కరిస్టును, నేను కుల నిర్మూలన వాదిని, నేను మాదిగ వాదిని కాదు. నేను మాదిగ మాల అన్ని కులాలన్నింటినీ నిర్మూలన వాదిని, నేను అంబేద్కరిస్టును. నేను ప్రతి మాల సంఘంలో కూడా అదే చెప్పిన, ఆంధ్రలో ఉన్న అన్ని మాల సంఘాలు పిలిచి అయినాను, మీరు మనువాదులుగా ఉంటారా అంబేద్కర్ వాదులుగా ఉంటారా? మనువాదులుగా ఉంటే మా నన్ను మాదిగా గుర్తించండి. నేను నేను నన్ను మాదిగా పిలిచిందంటే నేను రానని చెప్పిన. అంబేద్కరిస్ట్గా అయితే నేను వస్తా. పంపకం చేసుకుందాం, రిజర్వేషన్లు పంపిణీ చేసుకుంటే తప్పు కాదు, పంపిణీ చేసే విధానం తప్పు ఉంటే దానికోసం చేయాలి. కానీ అసలే రిజర్వేషన్లే పంపిణీ చేయొద్దంటే మరి ఆనాడు రిజర్వేషన్లు తెచ్చుకునేది ఎందుకు? రిప్రజెంటేషన్ కోసమే కదా. కొంతమందికి రిప్రజెంటేషన్ రాలేదంటున్నారు, విద్యారంగంలో రాలేదు, ఉద్యోగ రంగంలో రాలేదు, రాజకీయ రంగంలో రాలేదు అన్నప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? రిజర్వేషన్ల వల్ల లబ్ధి పొందిన మనది మనది ఇవాళ ఇవ్వాల్సిన బాధ్యత. నేను రిజర్వేషన్ల వల్ల లబ్ధి పొందిన తర్వాత నా పిల్లలకు రిజర్వేషన్లు నేను క్లెయిమ్ చేయలే. నా పిల్లలు ఇద్దరు ఫారెన్లో చదువుకున్నారు, ప్రైవేట్లో చదువుకున్నారు. వాళ్ళకి ఎక్కడైనా పోయి ప్రైవేట్లో జాబ్ చేసుకునే కెపాసిటీ ఉంది, గవర్నమెంట్లో కూడా ఉద్యోగాలు సంపాదించుకునే కెపాసిటీ ఉంటుంది.
స్వచ్ఛందంగా రిజర్వేషన్లు వదులుకున్నా నేను, ఉద్యోగమే వదులుకున్నా, మూడు లక్షల ఉద్యోగము, పన్నెండు సంవత్సరాలు ఇప్పుడు ఉద్యోగం, ఐదేళ్ళు కూడా మళ్ళీ పెంచిండు రేవంత్ రెడ్డి. అరే స్వచ్ఛందంగా క్రిమిలేయర్ ఎస్సీ ఎస్టీలు స్వచ్ఛందంగా వదులుకోవాలి లబ్ధి పొందిన వాళ్ళు. అది రాజకీయ రిజర్వేషన్ల వల్ల లబ్ధి పొందిన వాళ్ళైనా, విద్యారంగంలో లబ్ధి పొందిన వాళ్ళైనా, ఉద్యోగ రంగంలో లబ్ధి పొందిన వాళ్ళైనా, ఎవరైతే కొంత అడ్వాన్స్గా ఉన్నారో అడ్వాన్స్ అయిన కమ్యూనిటీస్ మనం స్వచ్ఛందంగా వదులుకొని ఇంకా రాని వాళ్ళ కనుక అవకాశం మనం కల్పించగలిగితే, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మనం ఆ నిర్ణయం తీసుకోగలిగితే ఖచ్చితంగా అది మార్గదర్శకమైతుంది మన సమాజానికి. మనం ఎందుకు ఆ పని చేయకూడదు? ఏం రిజర్వేషన్లు జీవితం మొత్తం మార్చేస్తే ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు? చదువుకున్న వాళ్ళం ఎంతమంది? మనం మొత్తం టెన్ పర్సెంట్ లేము, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాం. మన టెన్ టెన్ పర్సెంట్ ఉన్న మనం నైంటీ పర్సెంట్ సంగతి ఆలోచించద్దా? రాజకీయ అధికారం అయిపోయి ఇంకెంతకాలం ఈ రిజర్వేషన్ల కొట్లాట, ఈ వర్గీకరణ కొట్లాటలు ఉంటాం? కాబట్టి ఇవాళ ఏవైతే మాన్యశ్రీ వామన్ మేశ్రామ్ గారి జాతీయ ఉద్యమం ఏదైతే ఉందో, ముఖ్యంగా బ్యామ్సేఫ్ ఉద్యమం, కాన్షీరామ్ గారి ఏదైతే మొదలుపెట్టిన ఉద్యమం ఉందో, బ్యామ్సేఫ్ ఉద్యమం ఉందో, అది బ్యాక్వర్డ్ మొత్తం కమ్యూనిటీగా మనల్ని ఒకటే కమ్యూనిటీగా గుర్తించింది. బాధితులంతా మనమంతా ఒకటే బహుజనులము. సో మనమంతా తొంభై మూడు శాతం ఎనభై ఐదు శాతం ఉన్నాము. ఈ తెలంగాణలో తొంభై మూడు శాతం ఉన్నాము. సో మనము అధికారం రాకపోవడానికి కారణం ఏంటంటే మన ఆలోచన విధానం, మనం బానిసత్వం మైండ్లో ఉన్నాం మనం. సో మనం బానిసత్వంలో ఉన్న మైండ్లో ఉన్నాం కాబట్టి మనం అధికారంలో రామనే ఆలోచనలో ఉత్తరప్రదేశ్లో ఎట్లా వచ్చారు అధికారంలోకి? కాన్షీరామ్ గారి నేతృత్వంలో ఉత్తరప్రదేశ్లో ఎట్లా వచ్చారు అధికారంలోకి? ఉత్తర భారతదేశంలో బీసీలు ఎట్లా వచ్చారు అధికారంలోకి? తమిళనాడులో వీళ్ళందరికంటే ముందు తమిళనాడులో అక్కడ డిఎంకే ద్రవిడ మోడల్ ఆఫ్ ఉద్యమంలో నైన్టీన్ ట్వంటీలోనే ఎట్లా అధికారం వచ్చింది వాళ్ళకి? ఇప్పుడు కూడా అధికారం చెక్కు చెదరకుండా డిఎంకే ఎట్లా కొనసాగిస్తుంది అక్కడ? ఇవాళ మాయావతి గారు బ్రాహ్మణవాదంతో కలిసి ఇవాళ ఎట్లా తన అస్తిత్వాన్ని కోల్పోయింది మాయావతి గారు. అదే బ్రాహ్మణులకు ఒక్క సీటు ఇవ్వకుండా తమిళనాడులో బ్రాహ్మణులను అణిచివేసి బ్రాహ్మణులను ఇవాళ సవాలుగా విసిరి తమిళనాడులో అక్కడ బహుజనులు ఎట్లా నిలదొక్కుకోగలిగినారు? మరి ఆ స్ఫూర్తి ఇలా తెలుగు రాష్ట్రాలలో ఎందుకు లేదు?
తమిళనాడు స్ఫూర్తి ఎందుకు లేదు మనకు? తెలుగు రాష్ట్ర పెరియార్ ఉద్యమం మన మీద ఎందుకు లేదు? పెరియార్ ఆలోచన విధానం మనకు ఎందుకు రావడం లేదు? ఈ దక్షిణాదిలో ఇంత దుర్మార్గాలు జరుగుతున్న దక్షిణాది ప్రాంతానికి మన భాష మీద కానీ, మన భాషల మీద కానీ, మన అస్తిత్వం మీద కానీ, మన అధికారం మీద కానీ, మన సంపద మీద కానీ, మన ప్రజల మీద కానీ నిరంతరం ఉత్తరాది ఆధిపత్యం కొనసాగిస్తుంటే ఎందుకు మన ప్రజలకు సోయి లేకుండా పోయింది? తెలంగాణ పేరు మీద ఇంత ఏకమైన కదా, మరి ఇలా హిందుత్వ శక్తులకు వ్యతిరేకంగా ఎందుకు కొట్లాడలేకపోతున్నాం? బ్రాహ్మణవాదానికి మనువాదానికి వ్యతిరేకంగా ఎందుకు కొట్లాడలేకపోతున్నాం? ఇవాళ అదే మాల సంఘం అంటే ఉరుకుడే, మాదిగ సంఘం అంటే ఉరుకుడే, కానీ బహుజనవాదం అంటే ఇలా ఇంత పల్సగా ఉండే మీటింగ్. అదే ఒక మాదిగ సంఘం మీటింగ్ పెట్టండి ఎంతమంది వస్తారు? ఓ మాల సంఘం మీటింగ్ పెట్టండి ఎంతమంది వస్తారు? ఓ లంబాడి సంఘం మీటింగ్ పెట్టండి ఎంతమంది వస్తారు? అంటే కులం పునాదుల మీద ఒక నా నీతిని కానీ ఒక జాతిని కానీ నిర్మించలేమన్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని రివర్స్గా మనం అర్థం చేసుకుంటున్నాం. కులం పునాదితోనే మాదే కులం గొప్పది, మాల కులం గొప్పది, సాకల కులం గొప్పది, మంగళ కులం గొప్పదని ఒక ప్రొఫెసర్ పుస్తకాలే పుస్తకాలు రాస్తా ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. మాదీకరణ చెందాలంటాడు ఆ ప్రొఫెసర్. మాదిగీకరణ చెందాలంటాడు. మాదిగల్లో సమానత్వం ఉందట, ఉందా? దళితుల సమానత్వం ఉందా చెప్పండి? దళితీకరణ చెందాలంటాడు ఆయన. ఉన్నదా సమానత్వం ఉందా? మాదిగల్లో సమానత్వం ఉందా? నేనన్నా మా మాదిగల్లో మేము డబ్బున్న డబ్బు లేని వాళ్ళు చేసుకోరు, పెళ్ళిళ్ళు చేసుకోరు, మరి మేము సమానత్వాన్ని పాటించినట్ట? మా మాదిగల్లో నా పిల్లము మా పిల్లలు కిందనే కూర్చుంటారు, మేము పైన కుర్చీలో కూర్చుంటాము, సమానత్వం ఉన్నట్ట? మా మాదిగల్లో పెత్తనమంతా మొగోళ్ళదే, ఆడోళ్ళది లేదు, మరి సమానత్వం మా మాదిగల్లో ఉన్నట్ట? అరే ఇట్లాంటి తప్పుడు సిద్ధాంతాలు చెప్తున్న ఈ ప్రొఫెసర్లు, ఆ లేకపోతే వెలమైన పోయి రెడ్డైన అధికారం కొత్త ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందని చెప్తున్న ఈ ప్రొఫెసర్లను ఎవరు ప్రశ్నించాలి? అంబేద్కర్ వాదులుగా మనమే ప్రశ్నించాలంటున్నా, బహుజన వాదులుగా, పూలే అంబేద్కర్ పెరియార్ వాదులుగా మనమే ప్రశ్నించాలి వీళ్ళను. ఈ దుర్మార్గాలను, ఈ వర్ణాశ్రమ ధర్మాన్ని, కుల ధర్మాన్ని నిరంతరం అగ్రవర్ణాలు అధికారం తీసుకురావాలని కుట్రతో చేస్తున్న ఈ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా, వీటన్నిటినీ ఖచ్చితంగా నిలదీయాల్సింది పూలే అంబేద్కర్ వాదులే, పెరియార్ వాదులే. సో కాబట్టి బహుజన సిద్ధాంతం ఏదైతే ఇంత గొప్ప సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని ఇవాళ బానిస సిద్ధాంతంగా మార్చిన మాయావతి లాంటి వాళ్ళు, లేదంటే ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మన సమాజం దగ్గరికి వెళ్ళి ఎడ్యుకేట్ చేయాలి, ఆర్గనైజ్ చేయాలి, యాజిటేట్ చేయాలి. ఆ దిశగా మనం మన ప్రజల్ని చైతన్యం చేస్తూ ఇవాళ ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో రావాల్సిన అవసరం ఉంది. ప్రత్యామ్నాయ బహుజన రాజకీయాలు కొత్త కొత్త ఆలోచనతో రావాలి, ఏదో పాత మూస పద్ధతిలో కాకుండా. ఎందుకంటే వాళ్ళ రేపు మొత్తం హైటెక్ హై టెక్నాలజీ, వాళ్ళ సెల్ ఫోన్ ప్రపంచాన్ని శాసిస్తున్నది, ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని శాసిస్తున్నది, నానో టెక్నాలజీ ప్రపంచాన్ని శాసిస్తున్నది. వీటన్నిటిని ప్రపంచం మొత్తం పొద్దస్తమానం సెల్ ఫోన్లో ఉంటున్నది కాబట్టి సో మన వర్గాలు మన ఆలోచన విధానాన్ని ఏ రకంగా చెప్తే అర్థం చేసుకుంటారో, అవసరమైతే డిస్కో డ్యాన్స్ చెప్పైనా చెప్పాలి వాళ్ళకి. మనం డిస్కో డ్యాన్స్ చేసైనా మన సిద్ధాంతాన్ని చెప్పాలి. లేకపోతే యువ యువతరం అంతా ఎటుపోతుంది, యువతరం అంతా ఎటుపోతుంది, వాళ్ళు ఎందుకు మన వైపు రావడం లేదు, మన మన వైపు ఎందుకు ఆలోచన చేయడం లేదు వాళ్ళు? ఎందుకంటే వాళ్ళకి ఏదైతే మనం చేయాల్సిన అట్రాక్టివ్గా ఇవ్వాల్సిన సిద్ధాంతాన్ని ఇవ్వట్లేదు, చెప్పాల్సిన రీతిలో చెప్పడం లేదు. ఒక క్లాస్ ఒక ప్రొఫెసర్ చెప్తే వేలాది మంది వింటారు, వందలాది మంది వస్తారు. ఒక ప్రొఫెసర్ చెప్తే పది మంది కూడా రారు. ఎందుకంటే ఆయన చెప్పే విధానంలో ఉంటుంది. సబ్జెక్ట్ ఇద్దరు ఒకటే చెప్తారు, కానీ చెప్పే విధానం ఉంటుంది. సో ఇవాళ నూతన పందాలో రాజకీయాలను మనం శాసించాలి, నూతన పందాలో ఆలోచన చేయాలి. సో అందుకే బామ్సెఫ్ కొత్త నూతన పందాన్ని ఇంకా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తాను చేస్తున్న పోరాటం చాలా బలమైన పోరాటం, ముఖ్యంగా ఈవీఎంలకు వ్యతిరేకమైన పోరాటం అయితే అది ఒక రకంగా మనువాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించి మనువాదాన్ని ఓడించే సిద్ధ పోరాటం అది. మనం అందరం దానికి యాక్సెప్ట్ చెప్పాలి. ఎందుకంటే ఈవీఎంలు అనేటివి ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం, అది రాజ్యాంగ సూత్రానికే ప్ర ప్రమాదకరం. సో అంతేకాకుండా ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఇవాళ మొత్తం టోటల్ కూని చేసే జడ్జిమెంట్లు వస్తున్నాయి. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా వచ్చిందే మొన్న వర్గీకరణ జడ్జిమెంట్. వర్గీకరణ జడ్జిమెంట్ పూర్తిగా భారత రాజ్యాంగ విలువల్ని తిలోదకాలిచ్చి ఇవాళ మనువాద సిద్ధాంతాన్ని ఇలా మనం ఆచరించే విధంగా వచ్చిన వచ్చిన జడ్జిమెంటే వర్గీకరణ జడ్జిమెంటు. అది గొప్ప జడ్జిమెంట్ అని చెప్పి ఇవాళ ప్రొఫెసర్ ఎవరు మన ఎవరైనా మా ప్రొఫెసర్, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ ఏ కాసిం, కాసిం అంత పెద్ద ప్రొఫెసర్ కాదు నా దృష్టిలో. Kasim is not a Telugu professor, ఆయన is is not an intellectual also. కాబట్టి ఆయన కాదు, ఆయన అన్నాడు చూడు కోమటైన కోమటైన ప్రొఫెసర్ నాగేశ్వర్, ప్రొఫెసర్ నాగేశ్వరరావు పొద్దస్తమానం లక్ష లక్షల రూపాయలు జేబులు వేసుకోవడానికి ఓ రోజు పది ఇరవై వీడియోలు పెడతా ఉంటాడు ఆయన. ఇవాళ నేను అంటున్న ఈ సందర్భంగా రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా వచ్చే ఏ జడ్జిమెంట్ అయినా సరే అది జడ్జిమెంట్గా పరిగణించడానికి వీల్లేదు. మనం వాళ్ళ నేరస్తులు, వాళ్ళని కూడా మనం శిక్షించే అధికారం ప్రజలకు ఉంది, అది భారత రాజ్యాంగంలోనే ఉంది. సో ఇట్లాంటి నేరస్తులైన జడ్జిమెంట్స్, నేరాలు చేస్తూ వాళ్ళ ఉన్నతమైన పొజిషన్లు అనుభవిస్తూ వీళ్ళ ఇష్టారాజ్యాంగం చేయడానికి వాళ్ళకి ఏం అధికారం ఉంది? ఏ వాళ్ళ రాజ్యాంగం కంటే గొప్ప వాళ్ళు, రాజ్యాంగ నిర్మాతల కంటే గొప్ప వాళ్ళు కానే కాదు, వాళ్ళు పార్లమెంట్ కంటే అసలే గొప్ప వాళ్ళు కాదు వాళ్ళు. సో అంతిమంగా parliament is the highest authority body, దాన్ని కబ్జా చేసి ఆక్రమించాలి మనం. పార్లమెంటు వైపు మెట్లెక్కేటట్టుగా, అసెంబ్లీ మెట్లెక్కేటట్టుగా ఇవాళ యువత అంతా కదలాలి. అది ముస్లింలా, క్రైస్తవులా, బీసీలా, ఓసీలా అంతా కూడా మనం ముఖ్యంగా పీడిత సమాజం అంతా కదలాల్సిన అవసరం ఉంది. పార్లమెంటును ఎట్లా కబ్జా చేయాలి, అసెంబ్లీని ఎట్లా కబ్జా చేయాలి, ఇవాళ మనకు అనుకూలమైన చట్టాలు ఎట్లా చేసుకోవాలి, భారత రాజ్యాంగాన్ని ఎట్లా పరిరక్షించాలి అనేది కీలకమైన ప్రశ్న. సో ఆ రకమైన ఒక బలోపేతమైన వెరీ ఎమోషనల్, అది వెరీ ఇంటలెక్చువల్ స్ట్రాటజీస్తో మనం ముందుకు పోగలిగి పోతే ఖచ్చితంగా మన ప్రజలు, మన సమాజం మనల్ని స్వీకరిస్తుంది. ఆ దిశగా అడుగులు వేద్దాం. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా రాజ్యాంగం సుప్రీం, రాజ్యాంగం సుప్రీం, రాజ్యాంగ నిర్మాణ సభ సుప్రీం. సో రాజ్యాంగ నిర్మాణ సభ ఒప్పుకొని ఈ ఏదైతే క్రిమీలేయర్ జడ్జిమెంట్ వచ్చిందో ఆ జడ్జిమెంట్ రిజర్వేషన్ అనే ప్రమాదంలో నెట్టేసే జడ్జిమెంట్. ఇప్పటికే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ పేరు మీద రిజర్వేషన్ అస్తిత్వాన్ని కంప్లీట్గా దెబ్బకొట్టారు. రేపు ఇంకా ఆ రిజర్వేషన్లను పూర్తిగా లేకుండా చేస్తారు, మనం అడక్క తినేటట్టు చేస్తారు, మనకు రూపాయి రానియరు. మనలో ఉద్యోగంలోకి వచ్చిన వాళ్ళు ప్రశ్నిస్తారు కాబట్టి మొత్తం ప్రైవేటీకరణ చేసి పడేసిండ్రు. ఆ ఆయంత ఉద్యోగాలు మన చేతికి రాకుండా చేస్తున్నారు. ఆయంత మనకు కాంట్రాక్టులు, ఎక్కడ కాంట్రాక్టర్లుగా మనం లేము, ఎక్కడ ఉద్యోగాలలో మనం లేము చక్కగా. సో కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి ఖచ్చితంగా మన వాళ్ళందరినీ పారిశ్రామికవేత్తలు తయారు చేయాలి, మన వాళ్ళందరినీ ప్రైవేట్ రంగంలో నిష్ణాతులను తయారు చేయాలి, మన వాళ్ళందరూ ప్రైవేట్ రంగాన్ని కబ్జా చేసే చేసేటట్టుగా తయారు చేయాలి. ఇక్కడున్న మొత్తం ప్రైవేట్ రంగం అంతా మార్వాడి, గుజరాతీ, రాజస్థాన్లకు ఎట్లా వెళ్ళిపోతుంది, ఎట్లా వెళ్ళిపోతుంది, వాళ్ళకి ఎట్లా కబ్జా అవుతుంది? ఆ కబ్జా అయితే మనం ఎట్లా ఊరుకుంటాం? ఈ మార్వాడీలు గుజరాత్లో ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు?
వాళ్ళంతా వచ్చి మొత్తం హైదరాబాద్ లో లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తా ఉంటే మనం ఎందుకు ప్రశ్నించట్లేము? మన వాళ్ళకు ఉద్యోగం ఎట్లా వస్తుంది? వాడు వచ్చి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకొని ఇక్కడ వాడినే ఉద్యోగం పెట్టుకుంటే మన వాళ్ళు ఎక్కడికి పోవాలి? ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాలు నింపరు, మరొకవైపు మొత్తం ప్రైవేటీకరణ అంతా మొత్తం ఈ ఈ అదానీ అంబానీ వీళ్ళ చేతులకి, మార్వాడి గుజరాతీ చేతులకి వెళ్ళిపోతే మన బతుకులు ఏం కావాలి? సో వీటన్నిటినీ కూడా ప్రశ్నించాం, ప్రశ్నించాలి, ప్రశ్నించే దిశగా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఆ దిశగా బ్యామ్సెఫ్తో కలిసి నడుస్తాం.